శ్రీ
గంగా పార్వతీ సమేత అగస్త్యేశ్వర స్థాపయామి, పూజయామి.
స్థాపయామి. నమో నమః. పూజాం పరికల్పయామి. సంప్రదేశాత్మనే పరికల్పయామి నమః. మహాకాశత్వాత్మనే
పుష్పమాచ్ఛాదయామి, స్థాపయామి, పూజయామి. ప్రత్యక్ష ధూపమాఘ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి. అరటికాయలు పెట్టినామా? నారికేళం పెట్టు.
అదే వచ్చిందిగా.
కదరీఫల, నారికేళ కదరీఫల సహిత సుపక్పల సహిత లఘు నైవేద్యం.
చూడు, బాగానే వస్తుంది. బ్లర్గా వస్తుంది. ఇందులో స్టార్ట్ చేస్తావు అయితే.
కొబ్బరికాయలు ఉన్నాయిగా? రైట్.
మెయిన్ అదేంటి?
లైవ్ వచ్చిందా?
ఏంది ఏం చేసావు? పిచ్చాను కాదు. బ్లర్ వస్తుంది అందులో. సిగ్నల్స్ లేకపోతే అంతే వచ్చింది మనం.
ఫలం
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్షంచేత పరిశించామి. అమృతమస్తు. అమృతోపస్తర్మచేతావాగం నారికేళ కదరీఫల సహిత సుపక్ల సహిత ప్రదోషకాల సమయ నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయస్తో ప్రక్షాళయామి. ఉత్తరాపోషణ పాదో ప్రక్షాళయామి. శుక్ల శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగే ఫలస్య కర్పూరే నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః. మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. పార్వతీపతే భోలా శంకర భగవాను కీ జై. బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్సదా అస్తు సదా శివో. మంత్రపుష్పం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
యాని కాని చ పాపాని యంత్రకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ మా కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మహేశ్వర.
ఆత్మరక్షణ నమస్కారాన్ని సమర్పయామి.
రక్ష రక్ష కాశీ విశ్వేశ్వర, రక్ష రక్ష శ్రీశైల మల్లికార్జున, రక్ష రక్ష బొమ్మూరు అగస్త్యేశ్వర. సర్వం ఈశ్వరార్పణమస్తు.
ఈశ్వరార్పణం.
తథాస్తు. అపరాధం సహస్రాణి క్రియంతే అహర్నిశం మయ దాసోయమితి మాం మత్వా క్షమస్వ సర్వం శ్రీ అగస్త్యేశ్వర అగస్త్యేశ్వర పరమేశ్వర పార్వతీదేవి సర్వం ఈశ్వరార్పణమస్తు.
మామత్వా క్షమస్వ పరమేశ్వర.
తథాస్తు.
ఇది లైవ్ ఏదమ్మా బ్లాక్ వస్తుంది.
ఏం కాదు డాడీ, వస్తుందంట.
చూస్తుంది లైవ్.
ఆ.
ఇంకెవరైనా
ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతు మహాసరస్వత్యై నమో నమః.
ఓం
శమీ వృక్షదేవతాభ్యో నమో నమః.
ఇతి పుష్పాక్షతాన్ని సమర్పయామి.
పుష్పపాక్షతాని సమర్పయామి, స్థాపయామి.
పూజయామి. ఓం అసమితే పదమస్పాచక్షప్రప్రాణమేనో దేవం
శమీ వృక్షదేవతాభ్యో నమో నమః.
ఓం స్నానం సమర్పయామి, శుద్ధాన్ని సమర్పయామి. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, సువర్ణార్పణం
ఆవాహనం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పాదయోః పాద్యం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధోదక స్నానానంతరం
సమర్పయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధమాచమనీయం సమర్పయామి.
వస్త్రార్థే పుష్పాన్ని సమర్పయామి.
పుష్పాన్ని సమర్పయామి.
యజ్ఞోపవీతార్థే పుష్పాన్ని సమర్పయామి.
పుష్పమాచ్ఛాదయామి.
గంధస్యోపరి
పౌత్రాయ
హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి.
హరిద్రాది కుంకుమచూర్ణ విలేపనం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ చంద్రమావామపాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పం ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్.
యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
శమీవృక్షదేవతాభ్యో నమో నమః. పుష్పమాచ్ఛాదయామి, స్థాపయామి, పూజయామి.
ఓం వనస్పతిర్భవేత్
నానావదీపదేశితం
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ఆగ్రహయామి.
ధూపోయం ప్రతిగృహ్యతాం. పుష్పమాచ్ఛాదయామి, పుష్పం సమర్పయామి.
ఓం సర్వాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః.
మా పూలు వేయండి అమ్మా.
ఓం వనస్పతిర్భవేదికే నానాగంధే సంయతః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగచ్చతాం.
ఇదిగోమ్మా పూలు వేసేయండి.
కారుణ్యారష్టో దేవేరష్టం దేవకేనందం స్తోత్రం మయా దేవ సర్వలోకాభ్యాయ ధ్రువంతౌ రాజా వరుణం తౌవిందం దేవకేనందం స్తోత్రమయా దేవ సర్వలోకాభ్య దేవాయ సదాలోకాభ్యాయ నమో నమః.
శమీ వృక్షదేవతాభ్యో నమః ఇతి ధూపమాఘ్రాపయామి. ఓం ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం ధూపదీపానంతరం సమర్పయామి. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః.
ఇదం దేవ స్తోత్రం వైకారసమిదే ముకుంద ప్రియం దేవకేనందం స్తోత్రమయా దేవ
ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః.
పుష్పమాచ్ఛాదయామి, స్థాపయామి,
ఓం దేవాయ నమః.
సర్వలోకాభ్యాయ వేద
పూజయామి.
మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవసపతే నమః.
లోకాభ్యాయ ఆత్మ ఆత్మ పరమాత్మ పరమతి బ్రహ్మ పరమయోగం పరమలోకాభ్యాసే విష్ణు సత్కాల స్వరూపం చిత్త సదా లోకాభ్యాయ శమి అధిష్టాన దేవతా పరీక్షితం సర్వం దేవకేనందం మాసస్య మాసే శుక్లవష్టే దశమ్యాయాం వాసరా దేవకేనందం
సర్వస్య దేవసపత్నే నమః. ఈశానస్య దేవసపతే నమః. పశుపతేర్దేవస్య పత్నే నమః. రుద్రస్య దేవసపత్నే నమః. ఉగ్రస్య దేవసపత్నే నమః. భీమస్య దేవసపత్నే నమః. మహతో దేవస్య పత్నే నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాది సమర్పయామి.
మయా దేవ సర్వలోకాభ్యాయ శని దేవతాభ్యో నమః.
తచ్చం యోరా వృణీమహే
తాపం చతుస్సదా
గాతుం యజ్ఞాయ
గాతం యజ్ఞాయాం గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః
లోకాభ్యికాయ నమో నమః. తాంబూలం సేనా విశ్వసేనాయ నమః. తాంబూలం సమర్పయామి.
మానుషేభ్యః
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం
తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం దదామి.
తన్నో అస్తు ద్విపదే
శం నో అస్తు ద్విపదే శం
సర్వమాత్రే దేవకేనందం
చతుష్పదే.
చతుష్పదే.
స్తోత్రమయా దేవ
ఓం
శాంతి
సర్వలోకాభికాశ్రే
శాంతి
శాంతి
కారుణ్య దేవకేనందం
శాంతి శాంతిః.
శాంతిః.
స్తోత్రమయా దేవత్సే సర్వలోకాభ్యాం ధూపమాగ్రాపయామి.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః ఉదన్నేన విరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాంకస్య పూరుషः పాదోऽస్య విశ్వా భూతాని విపాదస్యామృతం దివి విపాదో ఉదయత్పురుషः.
సర్వరూపాయ భూతాభ్యాం పవిత్రేణ భూతాస్యస్య రశ్మి యత్పూజితం మమ దేవమయ దేవస్య సదా లోకాభ్యాశ్రే యత్పూజితం దేవకేనందనం స్తోత్రమయా దేవ సర్వలోకాభ్యాయ పూజనం దేవకేనందనాయ
పైన కూడా చల్లండి. పాదో స్నేహ భవాత్ పునః. ఆయుధాలకి ఆయుధాలకి ఆయుధాలు చూడండి పైన పాదో స్నేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపూరుషः స జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత సంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ యుగ్మ శరద్భవిః సప్తాస్యా సంతరితయः త్రిసప్త సమిధకృతాः దేవా యజ్ఞం తన్వానాం అభద్రం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్ను పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ యే తస్మాజ్జజ్ఞాత్ సర్వహుతः అజः సామాని జిగ్నిరే జిగ్నిరే తస్మాత్ తస్మాత్
తస్మాదశ్వా
అజాయంత ఏకేశో భయాదతः గావో హరిగ్నిరే తస్మాత్ తస్మాజ్జాత అజావయः యత్పురుషం వ్యదదుః కవిధావ్య కల్పయన్ను ముఖం కిమస్య కౌబాహు గావోరు బాధా ఉచ్యతే బ్రాహ్మణాస్య ముఖమాసీదు బాహౌరారణ్యకృతः పూరో తదస్య యద్వైశ్యः పశ్చాగం శ్రోత్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్రో సూర్యో అజాయత ముఖా ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం కృష్ణోర్జోర్సమవర్తత వేదాః పశ్చాగం శ్రోత్రిం శ్రోత్రాతు తథా లోకాగం అకల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రధీరः నామాని కృత్వా అభిమతం యదాస్థే మాతా పురస్తాద్యముతార్జహార చక్రప్రవిద్వాన్ ప్రదిశస్సదస్రः తమేవం విద్వానమృతయ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమతన్వత దేవా తాని ధర్మాణి ప్రధనాన్యహం. యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. రూపమాగ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయామి. రూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
చేస్తున్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి వారు, రాజ్యలక్ష్మి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి వారు, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు ముగ్గురు కూడా కలిసి ఆ యొక్క దేశంలో అనావృష్టి పరిస్థితి, జన యొక్క పీడ పరిస్థితి వీటన్నిటిని కూడా గమనించి ఆ యొక్క మహిషాసురుడనే రాక్షసుడు మన గ్రామంలో తిరుగుతూ ఉండగా ఈ గ్రామంలో భక్తులందరూ కలిసి మాకు ఈ యొక్క శాప విమోచనం అయ్యేది ఎప్పుడని చెప్పేసి అనగా అప్పుడు ఆ ముగ్గురు తల్లులు కూడా ఆలోచించుకొని ఆశ్వీజ మాసం రాబోతున్నదమ్మా, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి లగాయతూ ఆశ్వీజ శుద్ధ నవమి వరకు 9 రోజులు కూడా 3 కాలాలుగా విభజించి 3 రోజులు ఒక రాత్రి, 3 రోజులు ఒక రాత్రి, 3 రోజులు ఒక రాత్రి అని 3 3 9 రాత్రులుగా విభజించుకొని ఆ యొక్క రాత్రి భావంలో మొదటి 3 రోజులు రాత్రి కూడా ఆ యొక్క పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఆ యొక్క అన్నపూర్ణాదేవి ముగ్గురు కూడా కలిసి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ముందు మనం ఏదైనా పని చేయాలంటే మనకు ఆరోగ్యం ఉండాలి. అటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి వాడు 3 రాత్రులు కూడా చేసి ఆరోగ్యాన్ని సమర్పించారు ఆ దేవతలు. తర్వాత రెండో 3 రాత్రుల్లో కూడా వచ్చి అష్ట ఐశ్వర్యాలతోటి తొలతూగుతూ ఉండాలని చెప్పేసి అష్ట ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చారు. అట్లానే మూడో రాత్రి వచ్చేటప్పటికి ఈ యొక్క మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మనమందరం కూడా విజయాన్ని చేకూర్చాం కనుక ఆ యొక్క విజయదశమి కార్యక్రమం అనేది ఇది. దశమి అనేది ప్రతి నెలలో కూడా శుక్లపక్షం, కృష్ణపక్షం 2 పక్షాల్లో కూడా దశమి అనేది వస్తుంది. కానీ ఆశ్వీజ శుద్ధ దశమి శుక్లపక్షంలో వచ్చేది విజయదశమి. ఎందుకంటే ఆ విజయాన్ని చేకూర్చారు కనుక ఆ యొక్క విజయదశమిగా మనం భావించుకొని మనం అందరం కూడా రాత్రి పూజతోటి ఆ యొక్క శమీ దేవతను కూడా ఆవాహన చేసుకొని ఈ యొక్క విరాట్ రాజు పరువులో ఉన్నటువంటి పాండవులందరూ కూడా 12 సంవత్సరాలు అజ్ఞాతవాసం చేసి 13వ సంవత్సరం అజ్ఞాతవాసంలోకి ప్రవేశించే ముందు వీళ్ళ ఆయుధాలన్నీ కూడా ఆ జమ్మి చెట్టు మీద దాచిపెట్టుకున్నారు. దాచిపెట్టుకున్న ఆయుధాలన్నీ కూడా ఈ భక్తులకు ఎట్లా కనపడుతున్నాయంటే కప్పలు, పాములు, జర్రులు, తేళ్లు లాగా కనపడుతున్నాయి ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా. ఇవాళ రోజున వాళ్ళకి అజ్ఞాతవాసం పూర్తి అయిపోయి ఆయుధాలన్నీ కూడా మళ్ళా వాళ్ళ ఆయుధాలు వాళ్ళు పెట్టినవి కూడా మళ్ళా మెల్లగా ఆయుధ పూజ చేసుకొని ఆయుధాలన్నీ దింపి కూడా ఆ యొక్క దేశానికి ఎల్లలుగా చూసుకొని ఆ ఎల్లలకు వాళ్ళ యొక్క ఆయుధాలను సమర్పించుకొని మేము విజయం చేకూర్చాం కనుక విజయదశమి అనేది ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క విధంగా మనం నెరవేర్చుకుంటున్నాం. అట్లానే మన గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క ముగ్గురు దేవతలు కూడా ఈ యొక్క విజయదశమి కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా అయితే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ చెట్టుని జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చేసి ఇవాళ రోజున మనకి ఈ చెట్టు కావాలి అని చెప్పే భావనతోటి మనం ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకి ఆ యొక్క రక్షాబంధనగా పూర్తి చేసుకొని ఈ యొక్క ముగ్గురు స్వాములు కూడా ఈ యొక్క ప్రదేశానికి వచ్చేసి ఆ యొక్క శమీ చెట్టు దగ్గర పూజా కార్యక్రమం జరుపుకొని ఆ శమీ దేవత మీద ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా దించుకొని మన గ్రామానికి అష్టదిక్పాలకులు ఎట్టయితే ఉంటారో అష్టదిక్పాలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుధం సమర్పించి మా గ్రామాన్ని కూడా సుభిక్షంగా ఈ రోజు నుండి మళ్ళీ ఆశ్వేద శుద్ధ పార్టీ వరకు కూడా ఈ యొక్క రకాన్ని ఉపయోగించవలసిందిగా కోరుచూ మనం సెలవు తీసుకుంటాం. సర్వం దేవకీనందనం స్తోత్రమయా దేవస్తే సర్వలోకాభికాయ నమో నమః.
ఆత్మానం తేన సహస్రధారేణ అవమాన్య రావాలి.
అబ్బాయి డోలు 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 ఇటు రావాలి, డోలు ఇటు రావాలి.
తేన దేవా పవిత్రేణ.
తెచ్చారా? వాళ్ళ చేత కొట్టిద్దాం అన్నయ్య, కొబ్బరికాయలు కొట్టిద్దాం.
వాళ్ళే ప్రదక్షిణ
వాళ్ళు వాళ్ళే కొడతారు. అయిపోయినాక భక్తులు ఆ పసుపు పసుపు ఇక్కడ ఉంది ఆ కొంచెం పసుపు వేస్తారు, కొబ్బరికాయ కొడతారు.
రాయి అక్కడ పెట్టేసేసి వేసేసి
లాస్ట్ అంతా అయిపోయినాక రైట్ రైట్ ఈ సైడ్ పెట్టు. నువ్వు ఎక్కలేవు, నేను దిగలేను, ఇద్దరు సరిపోయావు. ఇక్కడ పెట్టు, పడుకోబెట్టు, పక్క తప్పుకో. పవిత్రాయుత
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో పుండరీకాక్షస్య బాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్షస్య పుండరీకాక్షస్య పుండరీకాక్షాయ నమః.
దేవకేనందం
లోకాంబికాయై నమో నమః. శ్రీపుత్ర
దేవస్య సర్వలోకాభ్యాసే అష్టాదశ సంస్కార చతురష్టాదశ లోకాభికాయ
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. పరిమళ పత్ర పుష్పాది సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
దేవస్య సర్వలోకాభ్యాశ్రే కారుణ్యారష్టో
ధూపమాగ్రాపయామి, స్థాపయామి, పూజయామి ఇతి ధూపం.
దేవతాభ్యో నమః. స్థాపయామి, పూజయామి. సదా లోకాభ్యాశ్రే కారుణ్యం దేవకేనం స్తోత్రమయా దేవ సర్వలోకాభ్యాయ అష్టాదశ సంస్కార చతుర్విధ ఫల పురుషాయ ప్రముఖ అధిష్టాన దేవతాభ్యో
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः అఘోరేభ్యः ఇతి నీరాజనం. పార్వతీపతయే హర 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 మహాదేవ హర. బోలో శంకర్ భగవాన్ की జై, లక్ష్మీదేవి की జై, దుర్గాదేవి की జై.
పవిత్రాదేశం దేవకేనం స్తోత్రమయా దేవ సర్వలోకాభ్యాయ అధిష్టాన దేవత
ఆత్మానం దేవాః శ్రీ
శమీ వృక్షదేవతాభ్యో నమో నమః.
పవిత్రాదేశం
డమరుకాం సమర్పయామి.
వెళ్ళి ఒక అబ్బాయి ఒక మంచి పాట పాడండి, అమ్మవారి పాట. వెళ్ళు, నువ్వు లేచి అక్కడికి వెళ్ళు.
లేచి అక్కడికి వెళ్ళి ఒక పాటకి వాయించండి. అమ్మవారికి ఒక పాట వాయించండి, ఒక పాటకి.
సరే, మీకు వచ్చిన వాయించండి.
సుప్రసన్న వరదా భవతు. ఏతత్ఫలం శ్రీ దేవీ జగదంబార్పణమస్తు.
తథాస్తు. వాళ్ళ చేత కూడా కొట్టిద్దాం.
ఇది ఆపేనా? ఆపేయాలా? పట్టుకో, లెగుస్తా, పట్టుకో, లెగుస్తా.
దేవతాభ్యో నమో నమః.
అబ్బాయి కోటి మేళం.
ఆరుగురు.
గట్టి గట్టి మేళమే వాయించండి, గట్టి మేళం. కొబ్బరికాయ ఇక్కడ ఇచ్చి చేయండి. మీ చేత కొట్టిద్దాం. ఎవరైతే కాదు, మీ చేత కొట్టించాలి. మేము కొడుతూనే ఉంటాం రోజు. ఈరోజు శని దేవతకి మీరే చేయండి, మీరే కొట్టాలి భక్తులు. అపో ఇస్తామహో
సర్వం దేవకీ
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవద్భవాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో శని దేవతాభ్యో నమో నమః. క్షేభ్యో హరికేశేభ్యో
రోహిణి రోహిణి
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. పుష్పాన్ని సమర్పయామి.
పార్వతీపతే
హర హర మహాదేవ హర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మహామాతా మహారాజ్ఞికి జై. శని వృక్ష దేవతకు జై.
అందరూ
అమ్మా అందరూ ఒక్కొక్కరు రండి.
కొట్టించండి.
అందరూ ఫస్ట్ పుష్పాలు వేయండి.
అది ఇంకో 10 నిమిషాలు.
ఫస్ట్ ఒక్కొక్కరు రండమ్మా, కొద్దిగా తీసుకోండి పుష్పాలు, తలా రెండు తీసుకోండి.
ఒక పుష్పం ఎక్కడ వేయండి నాన్న.
అందరూ వేయండి అమ్మా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేయండి అమ్మా.
నేను బాణాలు వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టు.
యోపాం ముందు పుష్పాల వరకు వేయండి. యోపా రండి, మగవాళ్ళు కూడా రండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వామపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వామపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపతమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపతమాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వామపాం పుష్పం పుష్పవాన్ వేసేయండి. పుష్పం కూడా వేసేయండి.
పసుపు కుంకుమ
పుష్పాలు వేసేయండి మూడు.
గంధం అన్ని కూడా కలిపి అక్కడ
రండి. ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపతమాయతనం ఆయతనవాన్ భవతి. చంద్రమా వామపాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శివి యోపామాయతనం వేదాం ఆయతనవాన్ భవతి. శివీ వృక్షదేవతాభ్యో నమో నమః. హరిద్రాది కుంకుమచూర్ణ విలేపనం సమర్పయామి. పుష్పమాచ్ఛాదయామి. పుష్పం సమర్పయామి. కుండలం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వపత్రాన్ని సమర్పయామి.
పక్కన కూర్చోండి అమ్మ ఇక.